నమస్కారం. శాకాహారి బిఏ వెస్టర్న్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మనం ప్రతి శాకాహారి ఎపిసోడ్లో శాకాహారం గురించి చెప్పుకుంటాం. శాకాహారం ఎందుకు తినాలి, శాకాహారం తినడం వల్ల వచ్చే లాభాలేంటి, మరి ఇలాంటి అంశాల గురించి మాట్లాడుకుంటాం. మరి మాంసాహారం ఎందుకు మానేయాలి, శాకాహార ర్యాలీస్ అంటే ఏంటి, మరి ఈ అంశం గురించి మనం ఈ ఎపిసోడ్స్లో చెప్పుకుంటున్నాం. సో ఇవాళ మనతో పాటు మాట్లాడడానికి ఉన్నారు సీనియర్ పిరమిడ్ మాస్టర్ హైమావతి గారు. నమస్తే మేడం, welcome to the show.
నమస్తే.
మానవ ఆహారం శాకాహారం అంటారు, ఎందుకు?
ఎందుకంటే శాకాహారం ఎట్లయినా మనిషికి చాలా వరకు తేలిక సార్ అది తింటేను. మాంసాహారం తింటే ఎట్లయినా బరువుగా మద్దుగా ఇదిగా అయిపోతూ ఉంటారు. అది మనకు చిన్నప్పటి నుంచి ఎవరు చెప్పక చెయ్యక అలాగ అలవాటు అయిపోయింది.
ఓకే.
నేను రైతు బిడ్డని. మా ఇంట్లో ఎప్పుడు మాకు 10 పాడిబర్రెలు అన్నీ ఉండేది. రైతులు ఎప్పుడు కోళ్ళు అవి ఉండేవి అన్నమాట.
ఓకే.
కానీ తినటం తక్కువ. మీరు అన్నట్టుగా పుట్టగొడుగులు చేపలు మాత్రమే మా నాన్నగారు పొలాలు పోయినప్పుడు అది తీసుకొచ్చేవాళ్ళు. అవి మాత్రం ఎక్కువ సార్, ఇవి మాత్రం తక్కువ.
ఓకే.
మటను చికెన్ ఎప్పుడైనా తక్కువ మాకు. ఈ హైదరాబాద్ వచ్చిన తర్వాత, హైదరాబాద్ వచ్చి ఇప్పుడు 37 సంవత్సరాలు మేము వచ్చిన తర్వాత ఈ మేస్త్రులు పనులు ఆదివారం నాడు అదొక డైలుగా పెట్టుకొని తాగటం తెచ్చుకోవటం అలవాటు అయిపోయింది ఒక ఆదివారం నాడు మాత్రం.
ఓకే. ఓకే.
కానీ ఎవరు మనకు చెప్పేవాళ్ళు లేక చేసేవాళ్ళు లేక తినసాగాం.
ఓకే.
నేను 20 సంవత్సరాల క్రితటం భగవాన్ పూజ చేశాను.
ఓకే.
భగవాన్ పూజ చేసినప్పుడు నాకు అక్కడ చెప్పారు. చెప్పినప్పుడు అక్కడ మా బాబు నేను మాలలు వేసుకొని చేసి అక్కడ చేసినప్పుడు బాగా తిరిగేవాళ్ళం. చేసినప్పుడు 2 సంవత్సరాలు మానేసాం సార్.
ఓకే.
ఈ పూజలే సరిపోయినాయి కాబట్టి ఇది మానేసాం. మానేసినప్పుడు ఎంత హాయిగా ఉండిందో చెప్పలేం.
ఓకే.
నైట్ 12, 1 గంట దాకా కూడా పూజలు చేసి చెంది ఇలాగ ర్యాలీలుగా తిరిగేసి అందరికి చెప్పుకుంటా చేసుకుంటా భజనలు చేసుకుంటా కొనుక్కొని మళ్ళీ 4 గంటలకే లేసేవాళ్ళం.
ఓ ఓకే.
4 గంటల లేసి మళ్ళీ నేను డ్యూటీకి వెళ్ళేదాన్ని. డ్యూటీకి వెళ్ళిన కాడ కూడా తెలిసిన వాళ్ళు చెప్తే ఇదంతా మీకు ఈ సింగనాథం అన్నట్టుగా మాట్లాడేవాళ్ళు. కానీ నేను బాబు మానేస్తే మా మేస్త్రి గారు కూడా మానేశారండి.
ఓకే.
ముగ్గురం కూడా హాయిగానే బతుకుతున్నాం. మళ్ళీ ఈ మధ్యలో ఏమొచ్చిందో ఏంటో కానీ తెలియదు, కొంచెం మా బాబు దెబ్బతింటంతో మా మేస్త్రి గారికి కొంచెం కోపం వచ్చేసింది. వచ్చినా సరే ఇలాగేం అనలేదు, నేను పూజలు చేసుకుంటున్నా, నేను చేసే పని నేను చేస్తా ఉన్నా. కొంచెం ఊరు వెళ్ళాల్సి వచ్చింది. ఊరు వెళ్ళిన తర్వాత మీరు అలా చేసి బాబుకి ఏ బలం లేకుండా చేశారని కొంచెం వాళ్ళ మేనత్తలు అలవాటు చేసేసారు.
ఓకే.
బాబు ఒకసారి 2 సార్లు తిని వాంతి చేసుకుని ఇక నట్ట నట్టున అలవాటు అయిపోయింది మళ్ళీ బాబుకి. మళ్ళీ ఇప్పుడు నేను ఈ meditation లోకి వచ్చి సంవత్సరం అవుతుంది. సంవత్సరంలో నెల రోజులకే నాకు అది ఇంట్లో తెచ్చినా వాళ్ళకి వండి పెడుతున్నా నాకు ఎలాగో అనిపించింది.
ఓకే.
ఇంకా అది మానేసినాక పని కూడా నేను ఇంట్లో అంత తేలిగ్గా వీళ్ళు ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నా కూడా 5ంటికి లేచి ఆరుగురికి చక్కబెట్టడం చేయటం, 9 దాకా చేసుకోవటం, మళ్ళీ నేను ధ్యానం చేసుకోవటం, మళ్ళీ పని అంతా చేసుకోవటం తేలిగ్గా ఉండింది. నాకు ఈ తలతిరుగుడు ఒకటి వచ్చింది సార్. చాలా హాస్పిటల్ తిరిగాను.
ఓకే.
ఈ meditation లోకి వచ్చినాక గవర్నమెంట్ హాస్పిటల్ వెళ్తే ఇలాగే ఒక అతను పాపం డాక్టర్గా చూశారు. ఈ మందులు తగ్గకపోతే మళ్ళీ సార్ నేను చెప్తానమ్మా అన్నాడు.
ఓకే.
కొంచెం తేలపడింది, అయినా కొంచెం నాకు ఎట్లా ఉంది సార్, నేను దేవుడికి ప్రదక్షిణాలు కూడా చేసుకోలేకపోతున్నాను అన్న. మార్చిచ్చేసారు. మార్చిచ్చిన తర్వాతే నాకు 2 నెలల కల్లా కంట్రోల్ అయిపోయింది.
ఓకే.
ప్రదక్షిణాలు చేసుకోగలుగుతున్నా, కంట్రోల్. నడువు నొప్పి, కాళ్ళు నెలకోసారి కాళ్ళు ఎంతంతలో నాసిపోయాయి సార్ నాకు. బాబు మందులు తేటం అసలు మంచం మీద అసలు దిగలేక ఇద్దరు వచ్చేవాళ్ళు, నా కోడలు మా బాబు కూడా అల్లాడిపోయేవాళ్ళు. అలాంటిది ఈ వాపులు రాకుండా ఎప్పుడన్నా మోకాళ్ళు నొప్పులు వస్తున్నాయి. అది ఎప్పుడో నాకు 10 సంవత్సరాల క్రితమే నేను నిలబడి నిలబడి 7 గంటల కానించి సాయంత్రం 5 o'clock దాకా చిన్న పిల్లలకి చేసి పెట్టేదాన్ని. అన్నీ ఒక ఐటమ్ అనే కాదు, నేను పోయి నిలబట్టాను, ఆ నిలబట్టాన బరువంతా పడి నాకు మనిషిని దిట్టంగా ఉండే. ఈ దీంట్లోకి వచ్చినాకే తగ్గాయి. ఇప్పుడు నేను 15 సంవత్సరాలు చేసేసారు పిల్లలకి.
ఓకే.
ప్రతి ఒక్కళ్ళ పేరెంట్స్ కానీ ఎవ్వరు కూడా నన్ను అడిగి పిల్లల ఇంట్లో భోజనం చేయటం లేదు, మీరు ఎలా చేసి పెడుతున్నారు ఏందని నాకు ఫోన్ల మీద ఫోన్లు వచ్చేది. అలాగనేసి నేను ఈ మోకాళ్ళ నొప్పులు అరిగిపోయినాయి అని చెప్పుకొచ్చారు, నడుము నొప్పి అయినా సరే నేను పోయి చేసేదాన్ని, ఇంటికి వచ్చి చేసుకుంటుండేదాన్ని.
ఓకే.
ఈ కరోనా వచ్చిన కాడి నుంచి అది మానేసాము. ఇంక నీ కాళ్ళు ఇలాగే నొప్పులు వస్తున్నాయి. ఈ meditation లోకి వచ్చిన తర్వాత ఈ శాంతి మేడం చెప్పింది ఇలాగ చేస్తున్నాం రాండి అని. మా పాపకి యాక్సిడెంట్ అయింది, మా మనవరాలకి.
అయ్యో!
ఆ రక్తం చూసినప్పుడు కూడా నేను కళ్ళు తిరిగి అక్కడే పడిపోయా. అంతలానైనా సరే మా బాబు అలాగే తీసుకెళ్ళాడు కానీ యాక్సిడెంట్ చేసిన అబ్బాయిని ఒక్క మాట లేదు, ఒక దెబ్బ కొట్టలేదు. అప్పుడు వచ్చి రెడ్డమ్మ గారు వాళ్ళ చెల్లెలు ఇద్దరు వచ్చి, ఏంటి నీకు ఇది, మీ కొడుకు పెళ్లి చేసిన కాడి నుంచి దెబ్బ మీద దెబ్బ అండి, మాకు చాలా దెబ్బ కొట్టింది. బాబు పెళ్లి చేసిన నెలకే మా కోడలు గారికి యాక్సిడెంట్ అయింది. ఆ అమ్మాయికి యాక్సిడెంట్ అయిన సంవత్సరానికే నాకు సావు బతుకుల్లో నేను చచ్చిపోతానన్నారు. అలాగా సంవత్సరానికి ఒకటి సంవత్సరానికి ఒకటి అవుతానే ఉంది. మా పాప పుట్టింది, పాప పుట్టినాక బాబుకి యాక్సిడెంట్ అయింది. బాబు అసలు దొరుకుతాడో అని అనుకోలేదు, అలాంటిది కాళ్ళతోనే బాబు అయిపోయాడు. తర్వాత మళ్ళీ మా వారికి ఇలాగే దెబ్బ మీద దెబ్బ అవుతానే ఉంది. ఇలాగ ఎందుకు అవుతుందమ్మా, ఒకసారి meditation కి రారాదా అని చెప్పారు. అంటే సరే వస్తాను, ఇంట్లో ఇలా ఉంది కదా, మేస్త్రి గారికి కూడా బాగలేదు, మరి బాబు ఒక్కడు చేయటం అయిపోతుంది, ఎలాగ చూసుకొని వస్తాను, అందరం ఇంట్లో ఉంటున్నాము. కరోనా వచ్చింది, నా స్కూల్ మూతపడింది, స్కూల్కి రమ్మన్నారు, మేస్త్రి గారికి బాగాలేదు, కళ్ళు ఆపరేషన్ చేపిస్తా డ్యూటీ బాగొట్టుకున్నాను, బాబు ఒంటికాడు రెక్కలో కష్టం చేయాల్సి వస్తుంది, వచ్చేది 18 ఏళ్ళు, ఏమోల కబురు అన్నట్టుగా అంటే సరే వీళ్ళు చూసుకొని రండి అని సంతానం నేను ఇచ్చాను. ఇచ్చిన వారానికే శాంతి మేడం గారు నాకు ఫోన్ చేశారు.
ఓకే.
నేను ఇంట్లోనే వచ్చేస్తున్నారు అందరూ, బయటికి గడ కాదు, మీరు వస్తున్నారా లేదా అన్నారు. వస్తానక్క అని తెల్లారే వచ్చేసాను నేను.
ఓకే.
వచ్చిన వారానికి మా పాపకు జాబ్ వచ్చింది.
హ్మ్.
మా కోడలు గారు, పాప అంటే నాకు కూతురు లేరు, జాబ్ వచ్చింది చేసుకుంటా సరే వెళ్ళు అత్తయ్య అన్నారు.
హ్మ్.
అన్న నెలకే నేను నాకు ఈ తలతిరుగుడు, ఈ హాస్పిటల్ పోవటం, మందులు మూడొంతులు, ఈ కాళ్ళు వాయటం లేదు ఇక.
హ్మ్.
ఎప్పుడన్నా కలుపు కలుపు వాయటం అసలు ఇంతలానే వచ్చేసారు నాకు.
హ్మ్.
కాళ్ళు అసలు తగ్గిపోయింది, నడువు నొప్పి మూడొంతులు తగ్గిపోయింది.
హ్మ్. అంటే ఇదంతా ఎలా ఎందుకు జరిగిందంటే మేము మాంసాహారం మానేసి శాకాహారం రావడం మూలంగా అంటారా?
అవును, నేను శాహారానికి వచ్చినాకే తగ్గినాయి సార్ అవన్నీ కూడా.
ఓకే.
తగ్గినాయి.
శాకాహారం మన తింటూ మీరు ధ్యానం చేసేవారు.
ధ్యానం చేశారు. నాకు ఈ పక్క అది తిన్న రోజు కూడా సార్ ఈ పక్క ఇంతలాను వాసేది, ఈ పక్క అస్సలు చాలా వరకు ఇంతలాను వాసిపోయేది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అలాంటిది నేను పరీక్ష చూస్తే కొంచెం దాని మూలానే అన్నట్టుగా నాకు అనిపించేసింది.
హ్మ్. హ్మ్.
అనిపించేసిన తర్వాత తిననమ్మా అని చెప్తే అసలుకి మా పాప అంతకుముందు వాళ్ళ ఇంట్లో ఎప్పుడూ నడుస్తూ ఉండేది.
హ్మ్.
అలాంటిది ఏమనుకుందో ఏందో, వారానికి ఒకసారి అత్తయ్య నువ్వు చేయకపోతే మేము ఎలా తింటాను, చేసి పెడతా మీకు, చేసి పెట్టి నేను స్నానం చేసుకొని నేను చేసుకునేది నేను చేసుకుంటానన్న.
హ్మ్.
ఒకరోజు ఏడ్చేసింది సార్, ఉండంగా ఉండంగా మమ్మల్ని కూడా వదిలేసిపోతావా ఏంటో, మాకు దిక్కెవరు అన్నట్టుగానని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి పని ఎప్పుడు చేయనమ్మా, అలాంటి పని ఎందుకు చేస్తానంటే ఏమో ఈ ధ్యానం అంటున్నారు, ధ్యానం అంటే ఫోన్ ఇచ్చింది నాకు, ఇలాగా చేసుకోవచ్చు అనేసి వీళ్ళు చెప్తేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఫోను గడిచ్చాను, మమ్మల్ని ఏమన్నా ద్రోహం, మాకెవరున్నారు, మాకేమన్నా ఇలా చేసేసి అందులోకి వెళ్ళిపోతావా ఏంటని.
హ్మ్. హ్మ్.
వెళ్ళనమ్మా అలాగెట్లా వెళ్తాను ఏంటిది, నన్ను నమ్ముకొని మీరు వచ్చినప్పుడు అలాంటి పని ఎప్పుడు చేయను, నన్ను తినమని మీరు బలవంతం చేయొద్దు, నాకు అది తినాలనిపిస్తే తింటా, వద్దనిపిస్తే మానుకుంటా.
హ్మ్. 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 యెస్.
సరే మీరు కావాలంటున్నారు కదా, సరే వండి పెడతాం.
హ్మ్.
వండి పెట్టి నేను స్నానం చేసి శుభ్రంగా నాది నేను వండుకుంటాను.
హ్మ్.
వంట అయితే నేనే చేస్తాను సార్, ఎప్పటికప్పుడు నేను శుభ్రం చేసుకుని వంట ఇప్పటికే నేనే చేస్తాను.
హ్మ్. హ్మ్.
చేస్తున్నాను కాబట్టి నన్ను టెన్షన్ పెట్టద్దామంటే కాసేపు ఏడ్చింది కూర్చొని.
హ్మ్.
ఈ రోజుల్లో కోడళ్ళు ఎవరు సార్ అత్తకి అలాగ ఏడ్చేవాళ్ళు ఎవరన్నా ఉన్నారా?
హ్మ్.
సరే నా బిడ్డ లాంటి దానివేనమ్మా, నేను తింటాలి అని చెప్పించి నమ్మించి వాళ్ళకి వేసి పెట్టి బెడ్రూమ్లో పంపించేసి తిన్నట్టుగా నిజ్జేసి తింటున్నానమ్మా అని చెప్పి తిన్నట్టుగా నిజ్జేసి అంతా నువ్వే చూసుకోవాలో పత్రి సార్ నన్ను, నాకు అది తినకపోతేనే బాగుంటుంది, కానీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవటం లేదు, ఎలా చేయాలా నేను, ఎలా చేయాలి.
హ్మ్. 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 హ్మ్.
మేస్త్రి గారి బాగాలేని కాడి నుంచి కూడా మేస్త్రి గారు కూడా తగ్గించారు సార్.
హ్మ్.
ఆయన కూడా తినలేకపోతున్నారు, ఆయన కూడా ధ్యానానికి వచ్చాడు.
హ్మ్. హ్మ్.
ధ్యానానికి వచ్చినన్నాళ్ళు ఆయన కూడా అసలుకి నాకు వద్దు అది ఏమన్నా కూర ఉంటే ఇవా అని అడిగేవాళ్ళు.
హ్మ్.
సరే ఇంకెట్లయితే అట్టా వద్దని చెప్పి అలాగే తనకు కూడా ఏదన్నా కూర అమ్మాయికి దెబ్బ తాకింది కదా తినబుద్ధి కావటం లేదు, అంతకుముందు బాగా తినేవాడు, తినబుద్ధి కావటం లేదు కదా అంటే సర్లే అయితే ఆయనకి బాగలేదు కదా అని అట్లా అట్లా నెట్టుకొస్తున్నాను.
హ్మ్. హ్మ్.
కానీ అప్పట్లో తిన్నంతగా ఇప్పుడు మా కోడలు కూడా తినటం లేదు సార్.
ఓకే.
తెచ్చేది వారంలో ఒక్కసారి సార్. మీ ఇక్కడ దాపరి మాకు గుడ్లే బడ్లే మధ్యలో మాకు ఏముండదు సార్.
హ్మ్.
ఆదివారం నాటి ఇంట్లో ఉంటారు కాబట్టి ఇప్పుడు బయటకు వెళ్తుంది. మా టీచర్గా జాబ్ వచ్చింది.
హ్మ్.
ఆ అమ్మాయి చదివింది డిగ్రీ, కానీ ఈ మెదడు వల్ల ఐవిలాల్లో 10th క్లాస్కి చెప్తుంది.
హ్మ్. హ్మ్.
అందరూ ఆశ్చర్యపోతున్నారు.
ఓహ్! హ్మ్.
ఆ అమ్మాయికి ఆ నాన్ వెజ్ బాగుంది. ఆ అమ్మాయికి సాఫ్ట్వేర్ జాబ్ 30 ఏళ్ళకి వచ్చింది.
హ్మ్.
చిన్నప్పటి నుంచి పిల్లలు చెప్పే అలవాటు అంట, నేను దానికే తీసుకుంటానని వాళ్ళ డాడీ ఎవరు అడగని నేను అదే తీసుకుంటాను, దానికే పోతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అక్కడ పేరు వస్తుంది. నా ధ్యానం మూలాన తెలియదు, ఆ అమ్మాయి ఐలాట మూలాన తెలియదు, దేని మూలాన తెలియదు.
హ్మ్.
కానీ చాలా వరకు ఆ అమ్మాయి కూడా తగ్గించేసింది సార్. మా బాబు కానీ అందరూ తగ్గించేశారు.
ఈ మాంసాహారం మనం కోసుకు తింటుంటే మరి మీకు ఇవరు తిన్నప్పుడు మరి ఎలాంటి ఎలాంటి ఆలోచనలు మీకు ఉండేవి?
ఎలాంటి ఆలోచనలు లేవు సార్. గబుక్కన ఎవరన్నా ఒక రాయి విసిరేసారనుకో, మనకు ఖాళీ తగిలింది అనుకో, మనం ఎంత విలవిల్లాడిపోతాం సార్.
హ్మ్. హ్మ్.
అసలు ఎంత విలవిల్లాడిపోతాం మనం.
యెస్.
అలాంటిది నిండు ప్రాణాన్ని అలా తీస్తుంటే మన గుండె ఎలా అనిపించాలి?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నా పాపకి అతను యాక్సిడెంట్ చేశాడు.
హ్మ్.
రక్తం నేను చూడలేక కళ్ళు తిరిగి పడిపోయా. నేను
హ్మ్.
రక్తం అసలు చూడలేక పడిపోయి దేవుని తలుచుకున్నా. ఉండటానికి ఇలా ఉంది ఆ పాప. అసలు పసిబిడ్డని మనం పురిట్లో తీస్తుంటే ఎలాగా రక్తం ముద్దగా అయిపోతుంది, అలా ఉంది.
హ్మ్.
అలాంటప్పుడు కూడా ఇద్దరు చేతులు వేసుకొని వెళ్తున్నారు.
హ్మ్.
ఎవరికైనా అంతే కదా
అవును.
మా పాప కూడా అసలుకి తినదు సార్.
హ్మ్.
అంటదే కానీ తినదు.
హ్మ్.
నా మనవరాలు కూడా అంటదే కానీ తినదు. అక్కడికి వచ్చేసరికి నాకు వద్దమ్మా అంటది మళ్ళీ.
హ్మ్.
ఒక్కటి నా ఇంట్లో వాళ్ళు కూడా వాళ్ళిద్దరు కూడా కొంచెం మానితే బాగుండు. నా బాబు అప్పట్లో 2 సంవత్సరాలు మానినాడు.
హ్మ్.
ఎలా అమ్మ ఆ రోజు భగవాన్ అట్నే చెప్పాడు. అప్పటానికి అలాగే మానేస్తే మనం అసలు ఇంకా ఎంత బాగుండేవాళ్ళం.
హ్మ్.
ఈ మధ్యలో వీళ్ళు అలవాటు చేయటం మళ్ళీ దాని మీద పట్టడం అన్నట్టుగా అనిపించుద్ది.
హ్మ్.
కానీ నిలువున అలా కోసేటప్పుడు చేసేటప్పుడు మాత్రం వాళ్ళు కూడా ఉండరు సార్ అసలు.
హ్మ్.
వాళ్ళకి విలవిల్లాడుతూనే ఉంటుంది ఎవరికైనా.
హ్మ్.
ఎవరిదైనా ప్రాణం ప్రాణమే కదా.
అవును.
అవి ఎలాగ మనం ఎలా పుట్టామో ఎలాగా పెరుగుతున్నాము అలాగే అవి కూడా అలాగే పుట్టాలి, అలాగే పెరగాలి.
హ్మ్.
చేత అయితే సాయం చేయాలి, చాకాలి, లేదంటావా వదిలేయాలి.
హ్మ్. హ్మ్.
మనం తీసుకురాకూడదు, మనం సాగకూడదు, పెంచకూడదు అలా అనుకున్నప్పుడు.
యెస్.
నా ఉద్దేశం అది సార్, నా ఉద్దేశం అది.
హ్మ్.
కానీ శాకాహారానికి వచ్చింటే మాత్రం చక్కగా మన శరీరం అంతా కూడా హెల్తీగా ఉంటుంది, రోగాలు తగ్గుతున్నాయి.
హ్మ్. ఓకే.
చాలా వరకు అన్నీ ఇంజక్షన్ మూలానే అవుతున్నాయి.
హ్మ్.
ఆ ఇంజక్షన్ మూలానే అది మన ఆ మందులే తింటున్నాం కానీ మన ఆ కెమికలే తింటున్నాం కానీ ఇది తింటాం లేదు మూడొంతులు చూసుకుంటే మనం.
హ్మ్.
కాబట్టి వీలైనంత వరకు ఎవరైనా సరే శాకాహారానికి రావటమే బెటర్.
హ్మ్.
మాంసాహారం మానేయాలి.
హ్మ్.
జీవుల్ని ఎలా పుట్టినాయి అలాగే పెంచాలి, అలాగే చేత అయితే పెంచాలి, చేత కాకపోతే వదిలేసి మానుకోవాలి.
హ్మ్.
మనం ఎక్కడికన్నా వెళ్తుంటే ఒక మనిషి ఏదైనా బెదిరిస్తేనే మనం గడగడలాడిపోతూ ఉంటాం.
అవును.
అలాంటప్పుడు వాటిని తీసుకెళ్తుంటే అవి ఎంత బాధపడతాయో కళ్ళతో నేను చూశాను సార్ మొన్న.
హ్మ్. హ్మ్.
నేను ఊళ్ళో చేయించారు ఆ పని, నాకు బాధ అనిపించింది అప్పుడు కూడాను.
హ్మ్. హ్మ్.
కానీ నేను ఎప్పుడు చెయ్యకూడదు, అని నా మనసు.
హ్మ్. ఎస్ మేడం, ఇది చాలామంది కోడిగుడ్లు తింటూ ఉంటారు కదా, ఆ కోడిగుడ్డు వెజిటేరియన్లోకి వస్తుందా నాన్ వెజ్లోకి వస్తుందా?
అవును సార్. అది నాన్ వెజ్ మన నీసు నీసే సార్. అది కూడా అందులో నుంచి వస్తుందే కదా సార్.
హ్మ్.
మనం అది తీస్తే ఎంత వాసన వస్తుంది, అది మన కూరగాయల వాసన వస్తుందా ఏమన్నా?
హుహు.
కూరగాయల వాసన రాదుగా. మనం కొట్టి ఆ పక్కన ఒక్క నిమిషం పెట్టండి సార్, కొంచెం బండ మీద పడ్డా కూడా అసలు ఎంత ఒక్కరిసేపు చూడకపోతే ఎంత వాసన వస్తుంది, నీసు వాసన వస్తుంది అప్పుడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి నీసే అది, నీసే.
ఎస్.
అది కూడా అందులోనే 2 రోజులు ఆగితే అది కూడా పిల్ల తయారై వచ్చేస్తూ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీసు నీసే కాకారంగా.
మరి చాలామంది ఈ చేపలు పెంచుతూ ఉంటారు.
అవును సార్.
రొయ్యలు పెంచే బిజినెస్ ఉంది. మేకలు, కోళ్ళు ఇవన్నీ పెంచుతూ ఉంటారు. ఇవన్నీ బిజినెస్ మనం జీవహింస కోసమే పెంచుతున్నాం. కానీ ఈ బిజినెస్ కనుక ఈ వాళ్ళు చేస్తున్న వాళ్ళు మానేసి వేరే బిజినెస్‌లోకెళ్తే మంచిదేమో కదా!
అవును సార్.
ఈ జీవహింస అన్నది కలిసొస్తుంది.
చాలా చాలా మంచిది సార్. నేనే అడుగుదాం అనుకున్నాను ఆ మాట.
హ్మ్.
వీళ్ళందరినీ ఎలా మానిపించాలి, వాళ్ళు మేము చేస్తుంది మేము వ్యాపారానికి కదా, కొనకపోతే మీరు కొయ్యకపోతే మేము ఎట్ట బతకాలని అడిగే ఉద్దేశం రాకుండానే వాళ్ళని ఎలా మానిపించాలి.
హ్మ్. హ్మ్.
ఇదివరకు చేపలు అనేది ఏదో చెరువుల్లోనో కాలువల్లోనో వచ్చేది.
హ్మ్.
ఇప్పుడు అలాగా సార్, కొనేసి పెంచుతున్నారు, ఎక్కువైపోతుంది.
హ్మ్.
ఇదివరకు అలా పెంచడం చూడలే నేను, చిన్నపిల్లలైనప్పుడు పెంచడం చూడలేదు సార్ నేను.
హ్మ్. యెస్. హ్మ్.
ఇప్పుడు ఈ హైదరాబాద్ వచ్చిన కానీ మా చెరువులో మా వాళ్ళు పెంచుతున్నారు, మా వాళ్ళు పెంచుతున్నారని ఏరే ఈ రాజమండ్రి ఏమంటారు తూర్పు జిల్లాలో అంటుంటే వింటున్నా నేను.
హ్మ్.
పెంచడం ఏంటి చెరువులో కదా, మేము చిన్నపిల్లలప్పుడు చెరువులో మేము బరిగొడ్ల దొలకెళ్తే చెరువులో పెరిగేది పట్టుకొచ్చుకునేవాళ్ళు, అది వేరే.
హ్మ్.
ఈ పెంచడం ఏందని ఇప్పుడు ఆలోచన వస్తుంది నాకు. ఈ ధ్యానంలోకి వచ్చినాక ఇప్పుడు ఆలోచన వస్తుంది సార్, ఈ పెంచుడు తగ్గిస్తే బాగుంటుంది కదా.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ప్లస్ ఈ రొయ్యలు పెంచుతుంటే ఆ భూమి సారం కూడా పాడైపోతుంట. అక్కడ మళ్ళీ ఇంకో కనీసం ఒక 7, 8 సంవత్సరాల దాకా అసలు పంటలు కూడా పండవట.
అవును సార్, పండగ సార్.
ఈ రొయ్యలు పెంచడం కూడా చాలా కష్టమైన పని.
అవును సార్,
ఒకదానికి ఏదైనా ఒక ప్రాబ్లమ్ వచ్చిందంటే రొయ్యలన్నింటికి కూడా ప్రాబ్లమ్ వచ్చేస్తుంది.
ప్రాబ్లం వచ్చేసిద్ది.
మరి అంత రిస్క్ బిజినెస్ చేసి ఇదే బిజినెస్ ఎందుకు, వేరే బిజినెస్ చేయొచ్చు కదా!
కరెక్టే సార్.
హ్మ్.
అది మనం ఎవరు మానిపించాలి, నేనే అడుగుదాం అనుకున్నా మిమ్మల్ని సార్. అది ఎలా తగ్గించాలి మనం?
హ్మ్. అంటే శాకాహార ర్యాలీ చేయాలి.
చేసినా కూడా ఏమంటున్నారు తెలుసు సార్, ఎవరి దాకా ఎందుకు అదే అనుకుంటున్నారు మన బస్తీలో, ఏమ్మా మీరు మానేశారేమో, దావతులకు వస్తున్నారు, మా అన్నయ్య మా బాబాయ్ తింటున్నారు కదా, మీరు ర్యాలీకి వచ్చారేంటని అంటారేమో అనేసి అనిపిస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అలాంటప్పుడు ఏం చేయాలి, మన ఇంట్లోనే మన వాళ్ళు మెల్లగా మానిపించాలి.
హ్మ్.
మానిపించినప్పుడు అప్పుడు 10 మంది చెప్తే ఎలా ఉంటుంది, బాగుంటుంది.
హ్మ్.
నేను ఇప్పుడు ఈ ధ్యానంలో చాలామంది చెబుతున్నా,
హ్మ్.
హాస్పిటల్కి వెళ్ళే పని ఉండదు. మూడొంతులు 99% నేను గ్యారంటీ ఇస్తా ఆ మాటకు మాత్రం.
హ్మ్.
షుగర్లు తగ్గినాయి, బీపీలు తగ్గినాయి, థైరాయిడ్ తగ్గుతున్నాయి, మోకాళ్ళ నొప్పులు తగ్గుతున్నాయి, పని తేలిగ్గా చేసుకోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
మనం ఇన్ని పనులు చేసుకుంటున్నప్పుడు మనం ఎందుకు ఇలా చేయాలంటే, అమ్మ నువ్వంటే తినవు, మా ఇంట్లో తాగుతున్నారు, వాళ్ళ కొండి పెట్టండి లాభం లేదు, మేము ఎలా చేయాలి
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మాంసాహారంతో పాటు మద్యం కూడా సేవిస్తున్నారంటారా?
చేయిస్తున్నారు.
అంటే ఇది అది రెండు కలిపి తాగుతుంటారు.
మీరు కూడా వండి పెడుతున్నారు కదా, మీ వాళ్ళకి కూడా మీరు వండి పెడుతున్నారు కదా, అలాంటప్పుడు మీరు ఎలా చెప్పనీకి వచ్చారమ్మా అని అంటారేమోనని ఆలోచిస్తున్నా సార్. కొంతమంది తెలిసిన వాళ్ళేమో సరే అది మన మంచి గురించే చెప్తున్నారు. కొంతమంది ఏమంటున్నారు, ఏంటమ్మా ఎవరన్నా ఏదైనా తిడితే మనం అడగకూడదు అంటున్నారు, కనీసం ఎల్లిపాయ కూడా తినొద్దు అంటున్నారు. మనకి ఎల్లిపాయ కదా కొద్దిగా గుండెకి వెలితిచ్చేదని అంటే అది మన ఇష్టం, నిన్ను ఇప్పుడే మానమని చెప్పాల, అది ఎవరెవరి ఇష్టం. కొంతమంది ధ్యానంలో దిగినాక 3 సంవత్సరాలు 4 సంవత్సరాల తర్వాత మానినోళ్ళు కూడా ఉన్నారు. నాకెందుకు అలా అనిపించింది, నేను మానే. అది నీ ఇష్టం అండి, మీరు ఒక్కసారి వచ్చి చూడండి, ఒక్కసారి రండి. మీకు ఇంట్లో ఎవరన్నా ఎవరున్నారు చేసేవాళ్ళు, నేనే చేసుకోవాలి. ఇప్పుడు ఇద్దరు సంటి పిల్లల్ని కూడా వదిలిపెట్టొచ్చా సార్ నేనైతే.
అయ్యో.
మా బాబు వెళ్తా ఫోన్ చేశాడు, ఇప్పుడు అదే చెప్పాను, ఫోన్ చేసి ఒక్క గంటలో వస్తానా అని అంటే సరే మమ్మీ అని చెప్పేశారు. మా బాబు దుకాణానికి వెళ్ళాడు అనమాట.
ఓకే.
అలా సన్నివేశాలు కొన్ని కొన్ని వస్తున్నాయి సార్ ఈ బస్తీలో. నిన్న ఇంటికాడ పోయి చెబితే ఇద్దరు అన్నారా అంత మౌనంగా అంత. నేను ఇంటికి వెళ్ళినా కూడా తలుపు దగ్గరికి వేసుకొని కళ్ళు మూసుకొని కూర్చుంటా సార్, కూర్చుంటా అటు ఇటు తిరుగుతా నవ్వుతారు. నవ్వుకో నాకేమైంది, నీకు చేత అయితే చెయ్యి లేకుంటే లేదు. ఎందుకు తగ్గేవి ఇలాగా అని అడిగారు మా వాళ్ళు, తెలిసిన వాళ్ళు, మా అమ్మ దరబోళ్ళు. నేను ఇలా ధ్యానం చేస్తున్నాను, 75 కేజీలు ఉన్నాను, 65 కేజీలకు వచ్చానంటే ఇంకా తగ్గకక్క అనేసారు. ఇంకా తగ్గితే బాగు, నాకు హెల్తీగా ఉంటుందమ్మా అని చెప్పా. నేను నాకు హెల్తీగా ఉంటుంది ఇప్పుడు, బాగుంటుంది, కష్టం చేసుకోగలుగుతున్నాను అని అన్న.
ఎస్.
హాస్పిటల్ అనేది వెళ్ళటం లేదు. నాకు కాళ్ళు వాపులు తగ్గినాయి, ముఖ్యంగా కాళ్ళు వాపులు తలదిరుగుడు తగ్గింది సార్ నాకు. లేదంటే చాలా నరకం పడ్డా సార్ తలదిరుగుడికి, మంచం మీద పనుకుంటే అరిసేదాన్ని, బాగా అరిసేదాన్ని, అది బాగా తగ్గిపోయింది.
ఓకే.
ఇలాంటి కొన్ని ఉన్నాయి అని అంటే ఇక్కడ ఊళ్ళో ఎవరో తెలియదు కదా, ఎవరు చేయరు కదా అంటే కనీసం దేవుడి ముందు కూర్చొని కాసేపు భజనన్నా చేయండి అంటా నేను. నీవంతా హైదరాబాద్ సిస్టమ్ ఇలా చెప్తే, హైదరాబాద్ ఇప్పుడు వెళ్ళా, ఇదివరకు నేను ఉంది ఇక్కడే రైతు బిడ్డనే, పొలాల్లో పనిచేసాను, నైట్ సినిమాలకు వెళ్ళాను, కోలాట అన్నీ చేసి ఉన్నాం.
ఓకే.
ఇప్పుడు సంపాదన అంటే సంపాదన సంపాదించుకోవాలి, కాదని అంటాం లేదు, ఎంతవరకు సంపాదించాలో అంతవరకే సంపాదించుకోవాలి. ఇంకా అదే పని అనుకుంటే అక్రంగా వెళ్తే మాత్రం బాగోదు. ఈ చేస్తే ఎక్కడ మనం కొన్ని కొన్ని పనులు మానాల్సి వస్తుందని కొంతమంది అలాగా అనుకుంటున్నారు సార్.
అంటే వాళ్ళు అనేవి అంటూ ఉంటారు, మన ప్రయత్నం మనం చేస్తూ ఉండాలి.
చేస్తూ ఉండాలి, మన ప్రయత్నం మనం చేస్తాం.
చాలామందికి మన ధ్యానం గురించి చెప్తాం, చాలామందికి శాకాహారం గురించి చెప్తాం, కానీ కొంతమంది వింటారు, కొంతమంది వినరు.
వినరు.
కానీ మనం చెప్పడం వరకు మన ధర్మం, వింటారా వినరా అన్నది వాళ్ళ ఇష్టం.
ధర్మం. అవును,
సో అది మన ధర్మం, మనం చెప్తూ ఉండాలి.
చెప్పాలి. కానీ మన నోట్లోంచి కొన్ని కొన్ని మాటలు కూడా తగ్గుతాయి సార్. మొన్న మా బాబు ఎప్పటి 10 సంవత్సరాలు అవుతుంది, నేను ఈ చెయ్యి ఇరగొట్టుకొని కూడా కష్టం చేసి ఈ చెయ్యి ఇట్టనే పెట్టుకొని కష్టం చేసి వేరే వాళ్ళ కాడ పైసలు తెచ్చిచ్చా, ఇస్తాను ఇస్తాను ఇస్తానని చెప్పి మా బావగారు అబ్బాయి ఇప్పుడు 10 ఏళ్ళకి వడ్డీలకు వడ్డీలు గడుచుకుంటే ఇప్పుడు అంటే మా ఆయన గారు అక్క మోసం చేసింది. ఆహా, వాళ్ళు చేసిన మోసంలో మేము చేసింది ఎంత అనే దేవునితో తాగేసి వచ్చి అసలు ఎలా అంటే అలా తిట్టేశారు. తిట్టినప్పుడు కానీ నా నోటమ్మడు ఒక్క మాట రాలేదు సార్.
నేను ఒకప్పుడు బాగా అరిసేదాన్ని, అసలు మాట అంటే ఊరుకునేదాన్ని. నేను డబ్బులు ఇచ్చి మళ్ళీ నా ఇంటికే వచ్చి బాగలేని మనిషిని గల్లా పట్టుకోవటం, మమ్మల్ని రివర్స్ అంటాం అని నాకు అసలు వాళ్ళు పోయినాక ఆలోచన వస్తుంది. కానీ వాళ్ళందరూ 5ంటికి వచ్చిన మనిషి 8 దాకా ఆయన మీదకి అలా కలబడబోవటం చేస్తుంటే నేను తప్పించి వెనక్కి వెనక్కి నెడుతున్నానే కానీ ఒక్క మాట అనలేకపోయాను సార్ నేనైతే.
ఓకే. ఈ మార్పు ఎందుకు వచ్చిందంటే మీరు మాంసాహారం మానేసి శాకాహారంలోకి రావడం ద్వారా.
ఒక్క రావటం మూలాన వచ్చింది మాకు ఇదంతా కూడా. పత్రిజీ గారు చెప్పిన మాటలు కొన్ని కొన్ని బుక్కులు నేను కొద్ది కొద్ది చదువుతా సార్. నాకు చదువు అనేది లేదు. మా బాబు చదువుకుంటుంటే ఏదో ఆలమాలుగా నేర్చుకొని కొన్ని కొన్ని చదువుతానమాట. ఆ మాటల ద్వారానే కూడా నాకు వచ్చేసింది అనమాట, వచ్చేసింది.
ఓకే.
అలాగా నన్ను మోసం చేశారని ఒక్క బాధే ఉంది కానీ కడుపులో ఒక్కసారి వచ్చి నేను ఇవ్వలేనని ఒక్క మాట చెబితే అయిపోద్దని కానీ తిరిగి తిడదామనే మాట నాకు రావటం లేదు సార్, అసలు రావటం లేదు.
సో ఆ విధంగా మరి శాకాహారం తినడం వల్ల మీలో కలిగిన మార్పు చాలా అద్భుతంగా ఉంది మేడం.
మార్పు సార్.
ఎస్, మరి శాకాహారం బిఏ వెజిటేరియన్ కార్యక్రమంలో మీరు ఫైనల్గా మా ప్రేక్షకులకి ఇచ్చే మీ యొక్క మెసేజ్ ఏంటి?
నా మెసేజ్ ఏంటి సార్, శాకాహారమే తినాలి, మాంసాహారం తినకూడదు. తెలిసిన కాడికి జీవుల్ని హింసించకూడదు. జీవుల్ని హింసించుకుంటే మన పాటికి మనమే హింసించుకున్న లెక్క, ఎప్పటికైనా తప్పదు ఆ శాపం మనకనేది తప్పదు. చూస్తా చూస్తా వాటిని చెయ్యకూడదు. మనం వీలైనంత వరకు ఆకుకూరగాయలే తినాలి, కూరగాయలు తినాలి చక్కగా. చేత అయితే ధ్యానం చేసుకోవాలి. ఎవరికైనా చేత అయితే మనకాడ ఏమన్నా ఉంటే కొంచెం సాయం చేయాలి, లేదంటే మన అంతట్లో మనం ఉండాలి.
ఎస్, చాలా అద్భుతంగా చెప్పారు. మరి శాకాహారం మీద ఎంతో జ్ఞానం ఇచ్చినందుకు మీకు ఎంతో కృతజ్ఞతలు. Thank you very much. So ఇదండి ఇవాల్టి శాకాహారి బిఏ వెజిటేరియన్ ఎపిసోడ్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.